బాలికను గర్భవతిని చేసి అబార్షన్ చేయించి మొహం చాటేసిన ఎమ్మెల్యే అనుచరుడు. రాజమహేంద్రవరంలో ఒక మైనర్ బాలికపై జరిగిన దారుణం వెలుగులోకి వచ్చింది. ఏడు నెలల గర్భవతిని చేసి ఆసుపత్రిలో బలవంతంగా అబార్షన్ చేయించిన ఒక యువకుడు ఆ తర్వాత పెళ్లి చేసుకోమంటే కులం తక్కువ దానివంటూ దూషించి మొహం చాటేసిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటనలో నిందితుడు నిందితుడు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అనుచరుడు కావడంతో పోలీసులు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గురువారం నాడు మైనర్ బాలికతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు మార్తి లక్ష్మి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ దారుణ సంఘటనకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట గ్రామానికి చెందిన సత్యవరపు కీర్తి అనే మైనర్ బాలికను గత రెండు సంవత్సరాలుగా మోరంపూడి ప్రాంతానికి చెందిన పులవర్తి సత్యదేవ్ అనే యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఈ క్రమంలో యువతిని శారీరకంగా లోబర్చుకుని గర్భవతిని చేశాడని తెలిపారు. ఏడు నెలల గర్భానికి బలవంతపు అబార్షన్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో మైనర్ బాలికకు వైద్య పరీక్షలు నిర్వహించగా డాక్టర్లు ఆమె ఆను ఆరు నెలల గర్భవతిని నిర్ధారించారని తెలిపారు. ఆ తర్వాత పులవర్తి సత్యదేవ్ వద్దకు వెళ్లి బాలికను పెళ్లి చేసుకోమని అడగగా తాను ప్రస్తుతం స్వామిమాలలో ఉన్నానని, మాల తీసేలోపు బాలికకు అబార్షన్ చేయించమని చెప్పాడట. దీనికి అంగీకరించి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేడవ తేదీన ధవళేశ్వరంలో సీఈఎం ఆసుపత్రిలో మైనర్ బాలికను జాయిన్ చేయించి బలవంతంగా అబార్షన్ చేయించారని బాధితురాలు తరపున వచ్చిన మహిళా నాయకురాళ్లు వెల్లడించారు. ఈ సంఘటనపై బొమ్మూరు సీఐని కలిసిన ఫిర్యాదు చేశామని, అయితే బాలికను మోసం చేసిన యువకుడు ఎమ్మెల్యే అనుచరుడు కావడంతో పోలీసులు కేసు నమోదు చేయకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపించారు. కూటమి పాలనలో రోజురోజుకు మహిళలు, బాలికలపై అత్యాచారాలు, హత్యలు హెచ్చుమీరుతున్నాయని ఈ సందర్భంగా వారు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. మైనర్ బాలికను మోసం చేసి గర్భవతిని చేసిన సంఘటనపై పోలీసులు వెంటనే దర్యాప్తు చేసి నిందితుడిని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులు డిమాండ్ చేశారు. బాలికను పెళ్లి చేసుకోమంటే పెద్దల సమక్షంలో సెటిల్మెంట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, బాలికకు చట్ట ప్రకారం న్యాయం జరగాలని వారు కోరారు. అలాగే మైనర్ బాలికకు అబార్షన్ చేసిన డాక్టర్పై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ గాండ్ల తెలుగుల తెలుగుల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సంకీస భవానీ ప్రియ, మాజీ కార్పొరేటర్ మజ్జి నూకరత్నం, కాటం ప్రియాంక, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఓఎస్ హ్యాండ్షేక్ జెస్చర్ తోటి మాకు ఇమీడియట్గా కాల్ వచ్చేస్తుంది. అవన్నీ వాడుకొని మహిళల డిగ్నిటీ, ఎంపవర్మెంట్ మరియు సేఫ్టీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రైమ్ ఆబ్జెక్టివ్ అండి. అందులో భాగంగానే నేను ఇవన్నీ అవేర్నెస్ కోసం చెప్తున్నాను. అండ్ నిన్నటి ఇష్యూ వరకు వస్తే, నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి పెట్టారండి. అందులో సత్యవరపు కీర్తి అనే అమ్మాయి, she is nineteen years old and she is resident of Hukumpeta, Bommuru police station పరిధిలోకి వస్తుంది. ఆ అమ్మాయి ట్వంటీ ట్వంటీ టూ నుంచి పులపర్తి సత్యదేవ్ అనే అబ్బాయి, he is twenty seven years old. ఆ అబ్బాయి ఆ అబ్బాయితోటి తాను రిలేషన్షిప్లో ఉన్నట్టు, తను వాళ్ళ ఇంట్లోనే సెక్షువల్గా పార్టిసిపేట్ చేసినట్టు, తనకు ప్రెగ్నెన్సీ వచ్చినట్టు, దాన్ని మళ్ళీ తీయించినట్టు, అండ్ ఆ అబ్బాయి తనను పెళ్లి చేసుకోకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని, అండ్ ఆ అబ్బాయితో పెళ్లి చేయమని చెప్పి ప్లీ తోటి వచ్చిందండి. యాక్చువల్లీ ఆ అమ్మాయి కలెక్టర్ గారి దగ్గరికి వెళితే కలెక్టర్ గారు వన్ స్టాప్ సెంటర్ ద్వారా కౌన్సిలింగ్ కోసం మాకు మా దగ్గరికి పంపించారు. She is the person from one stop center. ఈమె ఆవిడని తీసుకొచ్చింది ఇక్కడికి. ఆ అమ్మాయితోటి ఒక గంటన్నర కౌన్సిలింగ్ చేశాము ఫోర్త్ జూన్ రోజు. గంటన్నర కౌన్సిలింగ్లో కూడా ఆ అమ్మాయి she was insisting on marriage with that boy. And మేము కేసు కడతాము అని ఎంత అడిగినా ఆ అమ్మాయి మ్యారేజ్ మీద కోసమే ఇన్సిస్ట్ చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ కేసు కడితే నా లైఫ్ నాశనం అయిపోతుందని కూడా ప్లీ చేసింది ఆ అమ్మాయి. అందుకు సరే ఆ అబ్బాయిని కూడా with along with his relatives పిలిపించాము counselling purpose మీద. ఆ అబ్బాయి ఒక టెన్ డేస్ నేను ఇంట్లో ఒప్పించుకుంటున్నాను మేడం అని అడిగాడు. అందుకు ఈ అమ్మాయి రాతపూర్వకంగానే రాసిచ్చిందండి, నాకు కేసు వద్దు, నాకు ఒక టెన్ డేస్ టైం ఇస్తాను, నేను దీనికి అంగీకరిస్తున్నాను అని రాతపూర్వకంగా రాసిచ్చింది. We'll supply the copy to anyways. అందుకొరకు మానవతా దృక్పథంతో ఆడపిల్ల లైఫ్ అని చెప్పి మేము కూడా టైం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోను అన్నాడట. అందుకు ఆ అమ్మాయి ఈరోజు కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద ఇమ్మీడియట్గా మేము రేప్ ఇంకా మెడికల్ టర్మినేషను అండ్ పోక్సో మూడు కేసులు కట్టడం జరిగింది. దాని మీద మేము ఫర్దర్గా లీగల్ యాక్షన్ తీసుకుంటాం యాజ్ పర్ ప్రొసీజర్.
మేడం, ఈ హాస్పిటల్ డాక్టర్ మీద ఏమన్నా కేసు
ఉంటుందండి, అది కూడా యాడ్ యాడ్ చేశాను సెక్షన్.
మరి అబ్బాయి తల్లిదండ్రులు ఏమంటున్నారండి? వాళ్ళని పిలిచి మాట్లాడారా? బోత్ పేరెంట్స్ని పిలిచి ఏమైనా కౌన్సిల్ వాళ్ళకి చెప్పడం అది ఏమైనా చేశారా?
ఏంటండి?
పేరెంట్స్ని పిలిచి ఏమైనా చెప్పారా వాళ్ళకి ఇలా?
ఆ అబ్బాయి వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్కి టేక్ చే టేక్ కేర్ చేస్తూ ఉంటానండి. వాళ్ళ ఫాదర్కి ఆరోగ్యం అసలు బాగుండదంట. In fact he is bedridden అని ఆ అబ్బాయి చెప్పాడు ఆ రోజు. వాళ్ళ బాబాయ్ గారిని తీసుకొచ్చారు. అండ్ వాళ్ళ బాబాయి నేను కన్విన్స్ చేస్తాను ఆ అబ్బాయి పేరెంట్స్ని అని చెప్పి తీసుకెళ్ళాడు.
మేడం, ఇప్పుడు కేసు కట్టేశారండి, ఇంకా కట్టాలి?
కట్టేసి
కట్టేసి అయిపోయింది.
ఏ సెక్షన్ పెట్టుకున్నారు? సెక్షన్స్ ఏంటి చెప్పండి.
చెప్పాను.
పోక్సో చేస్తారు.
మేము మానవతా దృక్పథంతో ఆ అమ్మాయి రిక్వెస్ట్ మీద మేము టైం ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్లీ ఆ రోజే కేసు కడతామని చాలా ఇన్సిస్ట్ చేశాము. She is the one in the discussion also. నేను మగవాళ్ళందరినీ పంపించేసి ఈ అమ్మాయి నేను కలిసి ఆ అమ్మాయికి చాలాసేపు కౌన్సిలింగ్ ఇచ్చాము, even before we talk to that boy accused. But ఆ అమ్మాయి చాలా కరాఖండిగా వద్దని చెప్పింది. బట్ ఈ కైండ్ ఆఫ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని పొలిటిసైజ్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పోలీస్ మీద బురద చల్లడం అనేది అంత మంచిది కాదేమో. We are always for women and children welfare అండి. And I I personally Request all the public to create awareness and gender gender sensitization against these kind of issues. And I request all the women to come forward for any kind of problem to police. We are always there for you. Thank you.
నమస్తే sir, my name is Soujanya. నేను Women and Child Welfare Department one stop center admin అడ్మిన్గా work చేస్తున్నాను. గత టెన్ డేస్ బ్యాక్ కీర్తి పీజీఆర్ఎస్లో ఒక గ్రీవెన్స్లో కేసు పెట్టడం జరిగింది. అయితే ఆ కేసు తీసుకుని వచ్చిన వెంటనే ఇక్కడ బొమ్మూరు పిఎస్కి వచ్చి సిఏ సిఎస్ఆర్ గారితో మాట్లాడడం జరిగింది. సిఎస్ఆర్ కూడా ఆ అబ్బాయిని వెంటనే పిలిపించి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా తన్ని సత్యదేవ అనే అబ్బాయిని ఆ పోలీస్ స్టేషన్లోనే ఉంచారనమాట. తర్వాత పాప పాపని నేను తీసుకొచ్చింది. అయితే ఆ కేసు తీసుకుని వచ్చిన వెంటనే ఇక్కడ బొమ్మూరు పిఎస్కి వచ్చి సిఏ సిఎస్ఆర్ గారితో మాట్లాడడం జరిగింది. సిఎస్ఆర్ కూడా ఆ అబ్బాయిని వెంటనే పిలిపించి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా తన్ని సత్యదేవ అనే అబ్బాయిని ఆ పోలీస్ స్టేషన్లోనే ఉంచారనమాట. తర్వాత పాప పాపని నేను తీసుకొచ్చాను ఈవినింగ్ సిక్స్కి. Sir evening six to eight వరకు ఒకరోజు మాట్లాడడం జరిగిందండి. At the same time next day madam గారితో మాట్లాడిపించాను. మేడం గారితో మాట్లాడిపిస్తే ఆ అమ్మాయికి ఒకటే మోటో ఏంటంటే, నా లైఫ్ వేస్ట్ అయిపోతుంది మేడం, ఎఫ్ఐఆర్ వేశారు అనుకుంటే ఆ అబ్బాయి ఇంట్లో నేను జీవించడం కష్టం కదా, సో నాకు మ్యారేజ్ అయ్యేటట్టుగానే చూడండి మేడం అని చెప్పేసి ఆమె టెన్ డేస్ అడిగిందండి మమ్మల్ని. టెన్ డేస్ అడిగితే సార్ ఏమన్నారంటే, టెన్ డేస్ లాగైతే వద్దమ్మా, సెవెన్ డేస్ మేము మాత్రం ఇస్తామని చెప్తే ఆమె ఓన్గా రాయడం జరిగిందండి. నా ఎదురుగుండానే స్టేట్మెంట్ కూడా ఓన్గా రాసి తను సార్ వాళ్ళకి సబ్మిట్ చేసింది. తర్వాత నేను ఫోన్ ఫాలోఅప్ కూడా అమ్మాయికి చేయడం జరిగిందండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మన పోలీసు వారి దగ్గరికి రమ్మా, లేకపోతే నాకు కూడా చెప్పు అని చెప్పేసి జరిగింది. అయితే ఇంతవరకునండి. అంటే ఏ కేసు వచ్చినా కూడా ఇమీడియట్ యాక్షన్ అయితే మేము తీసుకోవాలండి. At the same time police వారికి మేము రిపోర్ట్ చేయాలి. తర్వాత మేము కూడా అమ్మాయిని సేఫ్ సైడ్ అనేది చూడాలన్నమాట. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దాన్ని బయటకి, అంటే తన పేరు కూడా బయటకు చెప్పకుండా కౌన్సిలింగ్ అనేది మేము చేస్తున్నాము. ఈ విధంగా సపోర్ట్ అనేది మేము చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మా one stop centre Rajahmundry government హాస్పిటల్లో ఉందండి. అక్కడ ప్రతి ఉమెన్ ఇష్యూని కూడా మేము టేకప్ చేస్తున్నాం. Thank you sir.
Madam, one more question. ఇప్పుడు ఇటువంటి ఇష్యూలో, సెన్సిటివ్ ఇష్యూలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, ఇంటర్ఫీరెన్స్ ఏ విధంగా చూడొచ్చు? మీరు మేము చూస్తాం, ఏదైనా సమస్య వస్తే ప్రతి సమస్యని మీ దగ్గర నుండి పరిష్కరిస్తామని మీరు చెప్తున్నారు. ఇప్పుడు పోలీస్ ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ పై మీ రిక్వెస్ట్ కావచ్చు, సూచన కావచ్చు, ఏదైనా ఏంటి చెప్పండి.
సింపుల్ అండి. ఒకవేళ వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయ్యారనుకోండి, మా దగ్గరికి పంపించేస్తే అయిపోతుంది కదా. If we don't you know if we don't respond, అప్పుడు it is fair.
Yeah yes
In fact నేను ఆ అమ్మాయికి one and half hour counselling ఇచ్చాను. ఆ టైంలో మేము కేసు కట్టేసి ఫైల్ కూడా చేయొచ్చు.